హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri Bala Bheema news ఛానల్కి స్వాగతం సుస్వాగతం. గ్రంథాలయాలు రజాకార్ల పాలనను, దొరల పెత్తందారీ వ్యవస్థను కూల్చడంలో చైతన్య వేదికలుగా పనిచేశాయని ప్రొఫెసర్ కోదండరాం అన్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల పరిధిలోని సంగాయపల్లి గ్రామంలో విశ్రాంత ఉపాధ్యాయులు ఎం హన్మయ్య తన తల్లి శివమ్మ అచ్చప్ప గారుల జ్ఞాపకార్థంగా నిర్మించిన గ్రంథాలయాన్ని కోదండరాం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పుస్తక పఠనం విద్యావంతులకు ఎంతో విజ్ఞానాన్ని అందజేయడంతో అన్ని అంశాలపై చైతన్యవంతులను చేస్తుందని అన్నారు. గ్రంథాలయాలతో యువతలో ఆలోచన విధానం మారుతుందన్నారు. గ్రామాల్లోని సమస్యల పరిష్కారంతో పాటు జిల్లా ప్రాంతం, ప్రభుత్వ పాలన, గత చరిత్ర వంటి అన్ని అంశాలపై ప్రశ్నించే జ్ఞానం పెరుగుతుందన్నారు. పరిష్కారం కోసం ప్రయత్నించే శక్తిని నింపుతుందన్నారు. కృష్ణా జలాలు ఇక్కడి ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అందించి నీటి సమస్య లేని ప్రాంతంగా మారుతుందని విశ్లేషకుల సూచనలు చెబుతున్నాయన్నారు. నారంపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని జూరాల వద్ద నుంచి తీసుకురావాలని శాస్త్రవేత్తల ప్రణాళికలు ఉన్నాయని, ఇలాంటి వాటిపై సంపూర్ణ అవగాహన కలిగించేందుకు గ్రంథాలయాలు ఎంతో దోహదపడుతున్నాయన్నారు. సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాలను ప్రశ్నించే శక్తిని గ్రంథాలయాలు కలగజేస్తాయన్నారు. కొడంగల్ ప్రాంతం తెలంగాణ కర్ణాటక సరిహద్దులో ఉన్నప్పటికీ ఇక్కడి ప్రజలు ఎంతో చైతన్యవంతమైన వారని కోదండరాం అభినందించారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో కొడంగల్ ప్రజలు తమ వంతు గట్టి పోరాటాన్ని అందించారని అన్నారు. గ్రంథాలయ ఏర్పాటుకర్త హనుమయ్యను కోదండరాం అభినందించి సన్మానించారు. గ్రంథాలయంలో పుస్తకాలను చదివి సంతృప్తి చెందారు. అనంతరం ఆంధ్రజ్యోతి దినపత్రిక సంపాదకులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ, హన్మయ్య స్వగ్రామం అయిన సంగాయపల్లిలో ఏర్పాటు చేసిన గ్రంథాలయం గ్రామీణ యువతకు ఎంతో దోహదపడుతుందని, దానిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. విద్యావంతులైన యువత గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవడంతో పాటు పోటీ పరీక్షల వంటి జ్ఞానాన్ని పొంది ఉద్యోగ జీవితాన్ని పొందవచ్చని అన్నారు. తాను కొడంగల్ విద్యార్థినేనని హన్మయ్యతో ఉన్న విద్యా సంబంధాలను పంచుకున్నారు. గ్రంథాలయానికి తన వంతుగా పుస్తకాలను ఉచితంగా అందజేశారు. అతిథులను హన్మయ్య గ్రామ యువతను సన్మానించి పుష్పగుచ్చాలను అందజేశారు. కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి దినపత్రిక సంపాదకులు కె శ్రీనివాస్, పిఆర్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కమలాకర్ రావు, శతావధాని అంజయ్య, ఎంఈఓ వెంకట్రామరెడ్డి, తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్, నాయకులు ఎంపీపీ ముద్దప్ప దేశ్ముఖ్, పిఎస్సీఏ చైర్మన్ కట్కెం శివకుమార్ గుప్తా, మాజీ జెడ్పీటీసీ ఏనుగుల భాస్కర్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నందారం ప్రశాంత్, కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షుడు రెడ్డి శ్రీనివాస్, ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సభ నిర్వహణకు మూల కారకులైన హనుమయ్య గారికి, గ్రామ ప్రజలకు, సంగాయపల్లి గ్రామ ప్రజలకు, పెద్దలు సభాధ్యక్షులు సుదర్శన్ గారికి, మిత్రులు కె శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎంఈఓ గారు, స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, గ్రామ సెక్రటరీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ముందుగా హనుమయ్య గారిని లైబ్రరీ ఏర్పాటు చేస్తున్నందుకు నేను వారిని అభినందిస్తున్నాను. రావాలి అంటే నేను మళ్ళీ ఆలోచన చేయకు. సొంత పైసలు ఊరి కోసం ఖర్చు పెట్టేటోళ్ళు మనకి ఇవాళ రేపు దొరకరు. శవానికి వేసిన సింగారం ఒక్కటే అంటారు మన దగ్గర. అట్లా అని ఎవరు కూడా ఊరికి సేవ చేయటానికి ఎంత ఉందయ్యే కాడ కానీ మంచి భవనం కట్టించింది. ఊరికి ఎల్లకాలం ఉండిపోయే ఆస్తి అది. ఒక లైబ్రరీ పెట్టింది. ఆ లైబ్రరీ నడపాలని నిర్ణయించుకోవటము, దానికి పత్రికలు కూడా తెప్పియాలని నిర్ణయించుకోవటం చాలా గొప్ప విషయం. ఆ పని వారు చేస్తున్నందుకు కూడా ఆ లైబ్రరీ నిలబడటానికి సహాయపడాలి. ఈ గ్రామానికి సంబంధించి, లైబ్రరీకి సంబంధించి ఈ లైబ్రరీ నిలబడాలంటే మొట్టమొదటి దాన్ని ఉపయోగించాలి. మీరు ప్రతిరోజు దానికి పోవాలి, చదువుకోవాలి. రెండవది, గ్రామ పెద్దలు కూడా దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి, చాలా అవసరం. మనం భారతదేశం, మన తెలంగాణలో హైదరాబాద్లో, అప్పటి హైదరాబాద్లో నిజాం రాజుకు వ్యతిరేకంగా పెట్టింది. లైబ్రరీని పెడితే పిల్లలు చదువుకుంటారు, నాలుగు విషయాలు తెలుస్తాయి, నిజాం రాజు పాలన ఆగిపోతుంది, దానికి వ్యతిరేకంగా గట్టిగా ప్రజలు ఐక్యమవుతారు అని ఆ రోజు ఆలోచన చేశారు. పుస్తకాలు తీసుకొచ్చింది. ఆ పుస్తకాలు తేబట్టి వారి ఆలోచన శక్తి పెరిగే ఆలోచన శక్తితో వాళ్ళు వాస్తవాలు తెలుసుకున్నారు. వాస్తవ పెత్తనాన్నే కాదు, దొరల పెత్తనాన్ని కూడా ప్రశ్నించి తెలంగాణను మార్చడానికి ఒక పెద్ద పోరాటం చేసింది. బలవంతుడు అనుకున్న నిజాం ప్రభు కుప్పకూలిపోయిండు. ఆయన కింద ఉన్న ప్రజలు గౌరవంగా బతికే ఒక ప్రజాస్వామిక పాలన ఇవాళ మనం చూస్తున్న పాలన వచ్చింది. దానికోసం ఆ పోరాటానికి లైబ్రరీలు పునాదిగా నిలిచినాయి. మా పెద్దలు చెప్పేది పత్రికలు చదివేది. ఇవాళట్లాగా సెల్ ఫోన్ లో వార్తలు లేవు కదా. ఏమన్నా తెలియాలంటే తెలిసిన బయటికి పట్టణంలో వచ్చిన ఊరికి వచ్చిన పత్రిక చదివితేనే తెలియాలి. ఆ సాయంత్రం అందరు కలిసి గట్టిగా ఒకరు పత్రిక చదివితే అందరు వినేటోళ్ళట. ఆ లైబ్రరీలో కూర్చొని చదువు విషయాల మీద ఎట్లా మాట్లాడాలనేది కూడా పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చేటోళ్ళు. చదువు రాని వాళ్లకు చదువు నేర్పించింది.
చదువు నేర్పి వాళ్ళు పత్రికలు చదువుకోవడానికి సహాయపడ్డారు. ఆ రకంగా లైబ్రరీలు అనేవి, ఒక లైబ్రరీ వస్తే ఊరు పరిస్థితి మారిపోయింది, గ్రామ పరిస్థితి మారిపోయింది. మరి వాళ్ళ మన ఊరికే లైబ్రరీ వచ్చింది. ఇవాళ పరిస్థితి వేరు. పిల్లలకు ఉద్యోగాలు కనబడకపోయేసరికి చాలా మంది పిల్లలు ఆత్మహత్యలను చేసుకుంటున్నారు, తాగుడుకు బానిసలైపోయి ఆగమనం అవుతున్నారు.
గిన్నె అడ్డంగా మొక్కలకు అడ్డమవుతుంది. కిందనన్న పెట్టు, ఒక చైర్లనన్న పెట్టు.
ఇవి రెండు జరగకూడదు. వాళ్ళకు ధైర్యం నింపాలి,
సైడ్ పెట్టు, తీసుకో.
ఒక తుమ్మ చూపాలి అంటే మనం ఇవాళ లైబ్రరీని బాగుండాలి. ఆ లైబ్రరీలో కూర్చుంటే వాళ్ళ ఆలోచన బాగుపడుతుంది. చెడిపోయే పిల్లలు ఒక తుమ్మకు వస్తారు. లైబ్రరీ వచ్చింది. ఇవాళ పరిస్థితి వేరు. పిల్లలకు ఉద్యోగాలు కనబడకపోయేసరికి చాలా మంది పిల్లలు ఆత్మహత్యలను చేసుకుంటున్నారు, తాగుడుకు బానిసలైపోయి ఆగమనం అవుతున్నారు.
గిన్నె అడ్డంగా మొక్కలకు అడ్డమవుతుంది. కిందనన్న పెట్టు, ఒక చైర్లనన్న పెట్టు.
ఇవి రెండు జరగకూడదు. వాళ్ళకు ధైర్యం నింపాలి,
సైడ్ పెట్టు, తీసుకో.
ఒక తుమ్మ చూపాలి అంటే మనం ఇవాళ లైబ్రరీని బాగుండాలి. ఆ లైబ్రరీలో కూర్చుంటే వాళ్ళ ఆలోచన బాగుపడుతుంది. చెడిపోయే పిల్లలు ఒక తుమ్మకు వస్తారు, చదువుకుంటారు, బుద్ధిమంతులు అవుతారు. వాళ్ళు ఏం కాకపోయినా బుద్ధిమంతులు అయితే తన కాళ్ళ మీద తాను నిలబడి బతుకుతారు, ఏదో సంపాదించుకోగలుగుతారు. అది మనకి అలా లైబ్రరీ వల్ల కలుగుతారు, ఏదో సంపాదించుకోగలుగుతారు. అది మనకి అలా లైబ్రరీ వల్ల కలుగుతారు. మేమందరం కూడా తెలంగాణ ఉద్యమం కదా, చాలా సమయం వచ్చింది. అరవై తొమ్మిది ఉద్యమ కాలం. నేను డిగ్రీ చేరటానికి సంవత్సరం అంటే రోజు లైబ్రరీలో పోయి కూర్చున్నాను. చాలా విషయం ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పింది, కొడంగల్ లైబ్రరీలో మేము చాలా పుస్తకాలు చదువుకోగలిగినాం. విషయం తెలిస్తేనే మనిషి ఆలోచన మారిపోతుంది. చదువుకున్న వాళ్ళకి ఇచ్చే గౌరవం వేరే ఉంటే, విషయాలు తెలిస్తే ఇంకా తెలుసుకోవలసిన విషయము. దానికోసమే ఇచ్చిన లైబ్రరీ అనేది మనం కాపాడుకోవాలి. ఎక్కడ ఎన్ని రాజకీయాలు చేసినా ఊరికి వచ్చే విధంగా ఒక్కటిగా నిలవాలి. అది మన బాధ్యత అవుతుంది ఇప్పటి నుంచి తెలుసుకోవాలి. చాలా సార్లు ఏమవుతుందంటే అంతా తెలుసు అనుకుని చేస్తుంటారు. మనం వాస్తవానికి ఎన్నికలు వచ్చినప్పుడు వాస్తవ విషయాల మీద చర్చ జరగాలి. పెరిగినాక ట్రాక్టర్ కిరాయిలు పెరిగినాయి, ట్రాక్టర్ కిరాయిలు పెరిగినాక అన్ని ఖర్చులు పెరిగినాయి. ఖర్చులు ఎంత పెరిగినాయో ఆమ్దాని ఎంత పెరగలే. వ్యవసాయం ఆమ్దాని పెరగలే కనుక పెరిగినాక అన్ని ఖర్చులు పెరిగినాయి. ఖర్చులు ఎంత పెరిగినాయో ఆమ్దాని ఎంత పెరగలే. వ్యవసాయం ఆమ్దాని పెరగలే కానీ ఖర్చులు పెరిగేసరికి వ్యవస్థ స్థితికి అలా రైతులు చాలా గ్రామాలలో వచ్చింది. అప్పుడు ఇదే చాలా కీలకమైంది. అసలు అన్ని పనులు ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పచెప్తున్నారు. రైల్వేలు ఊడ్చుకోవటానికి తుడుచుకోవటానికి చాలా మంది పనిచేస్తారు, కానీ కాంట్రాక్టర్ అప్పచెప్పిండు. కాంట్రాక్టర్ మిషన్ పెట్టుకొని పని కానీ కాంట్రాక్టర్ అప్పచెప్పిండు. కాంట్రాక్టర్ మిషన్ పెట్టుకొని పని చేయించుకుంటున్నాడు. పిల్లలకు పనిలో పనులు దొరుకుతారు. అట్లా చాలా దిక్కుల పనులు మున్సిపాలిటీ ఊడ్చే పని హైదరాబాద్ మున్సిపాలిటీల పని అంతా కూడా ఊరవతల చెరువు కాడ పార్కుల కాడ నిగరానికి ఉండమని చెప్పి ఆడికన్నా తోలిస్తున్నారు. మెల్లమెల్లగా ఇంటికి పంపించే ఉపాయంలో జరుగుతున్నారు. పనులు లేకపోయేసరికి పిల్లలు పాడైపోతున్నారు. ఇవి మనం ఆలోచన చేయవలసినటువంటి విషయాలు, దేశంలో చర్చ చేయవలసినటువంటి విషయాలు. నోట్ల రద్దీ అన్నారు, రద్దీ చేస్తే చేయని, కొత్త నోట్లు తెస్తే నల్లధనం బయటకు వస్తుంది. మన ఖాతాలలో నల్లధనం బయటకు వస్తే ఒక్కొక్కరికి పదిహేను లక్షలు దొరుకుతాయి అనుకుంటే రాలే కదా, పదిహేను లక్షలు అయితే రాలేదు. మనం ఆలోచన చేయవలసినటువంటి విషయం ఇట్లాంటి విషయాలు మనం ఆలోచన చేస్తలేము. రాష్ట్రాలు కేంద్రము విపరీతంగా అప్పు చేసినాయి. ఇవాళ దేశంలో ఇబ్బందులు తలెత్తినాయి. ఎన్ని అప్పుల పాలైపోయినటువంటి దేశంలో రేపు ఎట్లా బాగుపడాలి అనేది ఇవాళ మన అందరి ముందు ఉన్నటువంటి సమస్య. మనకు నీళ్లు రావాలి, ఎట్లకెళ్ళి రావాలి అనేది కూడా సమస్య. మనకు ఎట్లా రావాలి? కృష్ణ నుంచి రావాలి. కృష్ణానదిలో మన వాటా తేలలే కదా. ఆడ ఎన్ని కుంచాల నీళ్లు ఉంటాయి, ఎవరికి ఎంత ఇయ్యాలనేది లెక్కగట్టి ఇయ్యాలి. పదేళ్లు గడిచినాయి కానీ తెలంగాణ వాటా తేలదు. ఆడ మనకు ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రకు పోతున్నాయి. వచ్చే ఆంధ్ర కాడనేమో వాగు నది ఎత్తు, వాళ్ళు కాలువ ఎత్తితే గేట్లు ఎత్తితే నీళ్లు పోతున్నాయి. మరి వాడు నెల రోజుల లోపల ఖాళీ చేస్తాడు. మన మోటార్లన్నీ నీళ్ళ దాకా మోటార్లకు నీళ్ళు అందే పరిస్థితి లేదు. గేట్లు తీసి ఆంధ్రకు నీళ్లు పంపుకునే ఒక ప్రమాదం అయితే ఇవాళ ఉన్నది. దీని నుంచి తెలంగాణను కాపాడాలి. నిర్ణయాలు అయితే లేవు. ఇవన్నీ కూడా ఆలోచన చేయవలసినటువంటి విషయాలు. ఇట్లాంటి ఆలోచన చేయవలసిన విషయాల గురించి మనకి ఎట్లా తెలుస్తుందంటే ఇట్లాంటి పుస్తకము లైబ్రరీ ఉంటే, గ్రంథాలయం ఉంటే అందరూ కూర్చొని చదువుకొని విషయాలు ఊళ్ళో నలుగురికి చెప్పగలుగుతారు. ఒక ఆలోచనతో మనం కూడా ఆలోచన చేయవలసినటువంటి విషయాలు. ఇట్లాంటి ఆలోచన చేయవలసిన విషయాల గురించి మనకి ఎట్లా తెలుస్తుందంటే ఇట్లాంటి పుస్తకము లైబ్రరీ ఉంటే, గ్రంథాలయం ఉంటే అందరూ కూర్చొని చదువుకొని విషయాలు ఊళ్ళో నలుగురికి చెప్పగలుగుతారు. ఒక ఆలోచనతో మనం కూడా గమనించగలం. వాస్తవానికి నీకు తెలుసు, నాకు తెలుసు, పాలమూరు రంగారెడ్డిని కనుక మనకు కింద జూరాల దగ్గర పెడితే మనకు నీళ్లు వస్తుంది. కానీ జూరాల దగ్గర కాకుండా దాన్ని కృష్ణానదికి తీసుకుపోయేవారు, ఖర్చు పెరిగింది, నీళ్లు కూడా రాకుండా అయింది. ఎక్కడ నీళ్లు అవసరమో అక్కడ నీళ్లు రాని పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ చర్చ చేయాలంటే ఒక ఆలోచన, ఒక ఆలోచనతో చర్చ జరగాలి. ఇంత చర్చ జరగటానికి అవకాశం ఉండదు. మనం ఏమేమో మాట్లాడతాం కానీ అసలు మన జీవితాన్ని సతమతం చేసే సమస్యల మీద మన పిల్లలకు నౌకర్లు, మన వ్యవసాయం లాభసాటిగా నడవాలి, మనకు రావాల్సిన నీళ్లు కావాలి, ఇవన్నీ మనం కీలకం. ధరలు పెరుగుతున్నాయి, తగ్గాలి. ఇవన్నీ రాజకీయాలు దీనికోసమే నడుస్తాయి. అవి మాత్రం మన దగ్గర చర్చ జరుగుతలేదు. ఆ చర్చ జరగాలంటే మనకు లైబ్రరీలు ఉంటే విషయాలు తెలిస్తే మనకు కూడా లాభం జరుగుతుంది. అందుకని ఈ లైబ్రరీ అనేది సాయంకాలం కూర్చొని ఏదో కుటుంబంగా పనికిరానటువంటి సీరియల్ చూసుకుంటే ఇంటికి కూర్చునే బదులు కాసేపు పిల్లల విషయాలు తెలుసుకోవటానికి మనం కూడా పిల్లలకు కొంచెం చెప్పాలి. పోయి చదువుకో, కూర్చో, నేర్చుకోవాలి. ఈ ప్రయత్నం చేస్తున్నందుకు అన్నయ్య గారిని మనం అందరం కూడా గట్టిగా చప్పట్లతో ఈ చేసిన గొప్ప పనికి వారిని మనం అభినందించాలి. సేవా కార్యక్రమాన్ని మనం గుర్తుపెట్టుకొని ఈ ఊరి అభివృద్ధి కోసం మనం మరింత పాటుపడవలసినటువంటి అవసరం ఉంది. అందరం కూడా ఇదే మాదిరిగా పూనుకుంటే తప్పకుండా ఊళ్ళు కూడా బాగుపడతాయని మీ అందరికీ ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కొడంగల్ నియోజకవర్గం వాస్తవానికి రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్నప్పటికీ ప్రజలు చాలా చైతన్యవంతులు. ఇక్కడ రకరకాల ప్రాంతాలకు బతుకుదెరువు కోసం వెళ్తూ ఉండేటువంటి ప్రాంతం ఇది. పెంపొందించుకోవడానికి ఆలోచన చేసి ప్రయత్నం చేయాలి. మన దగ్గరే బతుకుదెరువు అవకాశం పెరగాలి. పిల్లలు మరియు ప్రజలు చాలా చైతన్యవంతులు. ఇక్కడ రకరకాల ప్రాంతాలకు బతుకుదెరువు కోసం వెళ్తూ ఉండే రకరకాల ప్రాంతాలకు బతుకుదెరువు కోసం వెళ్తూ వెళ్తూ ఉండేటువంటి ప్రాంతం ఇది. పెంపొందించుకోవడానికి ఆలోచన చేసి ప్రయత్నం చేయాలి. మన దగ్గరే బతుకుదెరువు అవకాశం పెరగాలి. పిల్లలు మంచి బుద్ధిమంతులు కావాలి, దొరకాలి అని చెప్పి మనందరం కూడా ఒక ప్రయత్నం చేద్దాం. మంచి లైబ్రరీని ఓపెన్ చేసి ఓపెన్ ఈ ప్రారంభ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు అన్నయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరితో ఇవాళ ఈ గ్రామ ప్రజలందరితో అందరితో కూడా కలిసి మాట్లాడే అవకాశం దొరికినందుకు.